హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నేను vishal నుంచి ఏమేమి తీసుకున్నానో చూపిస్తానన్నమాట ఈ వ్లాగ్లో మొత్తము. ఇక్కడ వచ్చేసి ఈ కవర్లో అండి, అమ్మ వాళ్ళు మానిపాప కోసం బిస్కెట్స్ అవన్నీ వేశారనమాట ఒక కవర్లో. బిస్కెట్స్ నేను తినిపించట్లేను, ఇంకెక్కడికన్నా వెళ్తే ఇంకా తప్పట్లేదు. ఇంకా షాపు ఉందనేసారంటే ఆమె చూసిందనంటే వదలదనమాట. ఇంకా అమ్మ వాళ్ళది అత్తయ్య వాళ్ళ షాపు కాబట్టి, ఇంకా అత్తయ్య వాళ్ళ కింద ఉంటుంది కాబట్టి ఇంకా ఆమె వెళ్తుంది. కాకపోతే ఇంకా తీసుకురాదులేండి, నేను పెట్టని ఎప్పుడో ఒకసారి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనైతే షాపు ఇల్లు మొత్తం ఒకటే కాబట్టి ఇంకా వెళ్ళి టక్కునవే తీసుకొచ్చుకుంటుంది, కథం పాలల్లో వేస్తే తింటుంది అనమాట. ఇంకా సర్లే ఇంకా ఎప్పుడో ఒకసారి కదా అనేసి నేను కూడా సప్పుడేకుంటాను అనమాట. పాలు బిస్కెట్స్ తినకూడదట, మంచిది కాదంట హెల్త్కి, చిన్నపిల్లలకి పెట్టకూడదు అనేసి అన్నారు. ఇంకా తెలిసిన దగ్గర నుంచి వెళ్ళి చాలా తగ్గించామన్నమాట. ఎప్పుడన్నా మేము కూడా తినడం తగ్గించాము. టీలో కంపల్సరీ బిస్కెట్స్ ఉండేవి, కాకపోతే మేము ఇంకా ఈ మానిపాప చూస్తే అడుగుతుంది అనేసి ఇంకా మేము కూడా ఎప్పుడో ఒకసారి తింటున్నాం అనమాట. ఆమె పడుకున్నప్పుడు లేదు అనేసి అని అంటే బయటికి వెళ్ళినప్పుడు అలా కిందకి ఆడుకోనికి వెళ్తా కదా, ఆ టైంలో తింటున్నాం అనమాట. ఎప్పుడో ఒకసారి ఇక తను కూడా ఉంటుంది, తప్పట్లేదు, ఇంకా అప్పుడప్పుడు ఇస్తున్నాము. రెగ్యులర్గానైతే పాలు బిస్కెట్స్ అయితే ఏం పెట్టట్లేను. ఇంక ఇక్కడ వచ్చేసి vishal కొంచెం shopping అయితే చేశాను. ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేసి అయితే మీకైతే చెప్తాను. వాయిస్ ఓవర్ కూడా అప్పుడే ఇచ్చాను మంచిగానే, కాకపోతే వాయిస్ వచ్చేసి చిన్నగా వినిపిస్తుంది అనమాట. నిజంగా ఒక మైక్ తీసుకోవాలనిపిస్తుంది, మైక్ తీసుకుంటే బెటర్ కదా. ఈ వాయిస్ ఓవర్స్ తర్వాత ఇవ్వాలి అనేసి అంటే ఒక్కోసారి నాకు వాయిస్ ఓవర్ తర్వాత ఇచ్చేటప్పుడు ఏం అర్థం కాదనమాట, అందుకే తీసుకోవాలి. ఇదిగోండి అన్నయ్య వాళ్ళ పాప కోసం అయితే ఒక డ్రెస్ రెండు తీసుకున్నాను అనమాట. ఇదైతే నీకు సమ్మర్లో మంచిగా ఉంటుంది అనమాట. క్లాత్ వచ్చేసి మెత్తగా ఉంటుంది, కిందికి వచ్చేసి ఇలా షార్ట్ లాగా వచ్చిందనమాట, బాగుంది అది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇదొకటి తీసుకున్నాను. ఇంకా రెగ్యులర్గా వేయనికి బాగుంటాయి కదా అనేసి. ఇంకా పార్టీ వేర్ అలాంటివి తీసుకోవాలంటే వేస్ట్ అనమాట. పార్టీస్ టైంలో వేస్తారు, అది కూడా కంఫర్ట్ ఉండదు వాళ్ళకు. ఒక్కోసారి వేస్తారు మళ్ళీ ఏడిస్తే తీయడం అవుతుంది. ఇవైతే ఈజీగా కంఫర్ట్గా ఉంటాయి వాళ్ళకు, వాళ్ళ కంఫర్ట్ చూడాలి కదా మనము. సో అందుకే ఈ రెండు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి మానిపాప కోసం తీసుకున్నాను, బాగుంది. కొంచెం పొట్టి ఉంది, ఈమె సైజ్ దొరకలేదనమాట. సర్లే ఒక 2-3 టైమ్స్ అన్నా వేద్దాం అనేసి ఒక 150 అయిందండి దీనికి, అంతే తీసుకున్నాను అనమాట. బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంక ఇప్పటివరకు అయితే వెయ్యలేదు, నేను తీసుకొని 1 వీక్ అయితే 10 డేస్ అవుతుంది కదా, 10 డేస్ తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా స్కూల్ స్టార్ట్ అయినాక వేద్దాం. కిందికి షార్ట్ లాగా 3/4 ఉంటాయి కదండి పాయింట్లు, అవి వేద్దాం అనేసి ఇంకా ఇక అలాగే అది ఉంచాను అనమాట, స్కూల్కి వెళ్ళేటప్పుడు వేద్దాంలే అనేసి. ఇవి వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఇవి క్లే పార్ట్సే, కాకపోతే క్లే కాదనిపిస్తుంది నాకైతే. నార్మల్గా దేనితో చేశారో కలర్ వేసారనిపిస్తుంది నాకైతే ఇవైతే. కానీ బాగున్నాయి అన్నమాట. మనము నార్మల్గా మజ్జిగ ఈ సమ్మర్లో మజ్జిగ వేసుకొని దీంట్లో పోసుకొని తాగిన, నెక్స్ట్ జావా అలాగే గట్క చేసుకుంటాం కదా, మేము చేసుకుంటాము. సో దాని గురించి తీసుకున్నాను అనమాట. అంతకుముందే హైదరాబాద్లో చూసాను, బట్ దొరకలేదనమాట. ఇంకా ఇక్కడ దొరికాయి కదా అనేసి తీసుకున్నాను అనమాట. 20 రూపీస్కి ఒకటి పడింది, బాగున్నాయి. ఒక 2 తీసుకున్నాను నాకు మా హస్బెండ్కి. అలా ఇక మాని పాప కూడా తీసుకోవాలని ఉండే, కాకపోతే కింద పడితే పగులుతుంది అనేసి తనకైతే ఏం తీసుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగోస్ తీసుకున్నానండి, బంగన్పల్లి అంట. నిజంగా తీయగా ఉంటాయి అనేసి అన్నాడు. తీయగా లేకుంటే మళ్ళీ తీసుకొచ్చినా నేను డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తా అనేసి అన్నాడు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ సిద్దిపేటకు వచ్చి తీసుకోవాలి వాటిని. బయటకు చూస్తేనేమో తీయగా స్మెల్ అయితే వచ్చింది, బంగనపల్లి కదా బాగానే ఉంటాయి అనేసి తీసుకెళ్ళాను. తిన్నాక చూస్తే మాత్రం నిజంగా పుల్లగా ఉన్నాయండి. కానీ ఏం చేస్తాం, కొన్ని అయితే పాడైపోయాయి, ఒక 5-6 పాడైపోయాయి, మిగతాయి తిన్నామన్నమాట. కేజీ 50 రూపీస్ అట, 2 కేజెస్కి 100 రూపీస్ అనమాట. ఇంకా 2 కేజెస్ తీసుకున్నా బాగుంటాయి కదా అనేసి వచ్చాకనైతే బిస్కెట్ అయిందనమాట. ఇక వాళ్ళు చెప్పిన మనం నమ్మకూడదు అసలు. అక్కడే ఒక టెస్ట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. అంటే ఒకటి కోసి ఏమంటే చూస్తే టేస్ట్ తెలుస్తుంది. ఆయన అన్నాడు కదా మళ్ళీ తీసుకురా అనేసరికి సర్లే అనేసి ఇక బాగానే ఉంటాయి కావచ్చు అనేసి తీసుకున్నాను. కానీ వేస్ట్ నిజంగా. రసాలు కూడా ఉన్నాయి, రసాలు వచ్చేసి 100 రూపీస్కి కేజీ అన్నారు. ఇంకా నయం, ఇంకా అవి తీసుకోలేదు. ఇవన్నీ 2 కేజెస్ వచ్చినాయి, కొన్ని తిన్నాము. అవైతే మరి ఎలా ఉండునో ఏమో కానీ ఫైనల్గా ఇదండి. అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నేను తీసుకున్నాను, బస్ స్టాండ్ దగ్గర, కొత్త బస్ స్టాండ్ దగ్గర తీసుకున్నాను అనమాట. పాత బస్ స్టాండ్ దగ్గర తీసుకున్నాను 100 రూపీస్ కేజీ. అవి కూడా బాగాలేకుండే. ఇవి వచ్చేసి 2 కేజెస్, ఇంకొంచెం నయం బెటర్. నెక్స్ట్ వచ్చేసి ఇవి అనమాట, కిడ్డీ బ్యాంక్ అనమాట. ఇవి పిల్లలకు, అన్నయ్య వాళ్ళ పాపకి, ఇద్దరు అన్నయ్య వాళ్ళ పాపలకు తలా ఒకటి ఇద్దామనేసి తీసుకున్నాను. దీంట్లో నేను చూపించానా లేదా, ఒకటి ఓపెన్ చేశాను అనుకుంటా దీన్ని. చూడండి, కిందికి మనం పైనుంచి లేసి తర్వాత కిందికి ఓపెన్ చేసి తీసుకునేటట్టు ఉందన్నమాట. అంటే ఫుల్ అయ్యాక మళ్ళీ పగలగొట్టకుండా మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. అవి తీసేసి మళ్ళీ తర్వాత ఫ్రెష్గా మళ్ళీ కూడా వేసుకోవచ్చు అనమాట. అది ఫుల్ అయ్యాక తీసేసి ఆ డబ్బులు మళ్ళీ తర్వాత మళ్ళీ స్టార్టింగ్ మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. యాపిల్ షేప్లో ఉంది, భలే ఉంది, పిల్లలకు బాగుంటుంది అనేసి తీసుకున్నాను. ఎంత 65 70 రూపీస్ పడిందండి ఒకటి, ఇద్దరికి తీసుకున్నాను. అలాగే బర్త్డే బేబీ కోసం ఇది ఫ్రూట్స్ కట్టింగ్ అనమాట. లోపల ఏమంటారు దాన్ని, ఎలాస్టికా అంతే కావచ్చు, అటు ఇటు వస్తుంది, ఇట్లా అతికేసి లాగా ఉంటుంది అనమాట. చాక్ ఉంటుంది, చాపర్ ఇలా వస్తుంది అనమాట బోర్డు, దాని మీద పెట్టి ఇట్లా కట్ చేయడం. అని పాపకు కూడా ఉంది, సో పాప కోసం అయితే ఒకటి తీసుకున్నాను. మళ్ళీ వేరే కూడా తీసుకున్నాంలేండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, అదే ఏమంటారు హోల్డర్స్ ఉంటాయి కదండి, మనము మాని పాప స్కెచెస్ తీసుకున్నాను మాని పాప కోసము.
సో స్కెచెస్, ఆమె స్కెచెస్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉందన్నమాట. అందుకే ఇదైతే మంచిగా నీట్గా ఉంటుంది కదా, ఒకే దాంట్లో అన్నీ వేస్తే మనకి దొరకడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా అనేసి ఇవైతే తీసుకున్నాను. అది వచ్చేసి 60 రూపీస్ పడిందండి ఆ హోల్డరు. నెక్స్ట్ వచ్చేసి ఇది స్కెచెస్ కూడా రెండు రకాలు, ఒకటి పెన్సిల్ టైప్ తీసుకున్నాను, ఒకటేమో ఆయిల్ స్కెచెస్ అనమాట. అవి ఆయిల్ స్కెచెస్, ఈ నార్మల్ స్కెచెస్ ఇవి ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. 40 రూపీస్ ఏమో పడింది అది. ఇది ఈమె వాటికి ఒక 150 రూపీస్ అయినాయండి. బొమ్మలు తీసుకో తీసుకో అనేసి అన్నది, కాకపోతే చాలా ఉన్నాయండి మానిపాపకు, అక్కడ ఉన్నాయన్నీ ఉన్నాయి మానిపాప దగ్గర, అందుకే తీసుకోలేదు. ఇదిగోండి ఈ స్కెచెస్ కూడా తీసుకున్నాను. ఇక్కడ ఇవే అయితే కాస్ట్ కొంచెం ఒక 10-15 రూపీస్ ఎక్కువ చెప్తారు, అందుకే ఇంకా నేను అక్కడ తీసుకున్నాను. సరే స్కెచెస్ బుక్ ఒకటి తీసుకొచ్చాను కదా డ్రాయింగ్ వేసేటివి, అవి వేసుకుంటుంది అనేసి అయితే తీసుకున్నాను అనమాట.
కలర్స్ వేసేది పెయింటింగ్ది అది బుక్ తీసుకొస్తానే అది పిచ్చి పిచ్చి చేస్తాను, తెలియదు లేండి ఆమె. కానీ ఇవి వచ్చేసి వేపర్స్ అనమాట. వేపర్స్ ఒక 2 ఫ్లేవర్స్ అయితే తీసుకొచ్చుకున్నా, ఒకటి స్ట్రాబెరీ, అలాగే ఇది వచ్చేసి పైనాపిల్ అనమాట. స్ట్రాబెరీ ఆల్రెడీ బస్సులో తీసేసాము, ఇది ఒకటి ఉంది. నెక్స్ట్ ఒకటి చిన్న బాటిల్ మాన్వికి అవుతుంది, లేదంటే మాకు అవుతుంది అనేసి ఒక చిన్న బాటిల్. మాది కాపర్ బాటిల్ పోయింది, అలాగే స్టీల్ బాటిల్ హీట్ ఒక 6-7 అవర్స్ ఉండేది, హీట్ ఉంటుంది. కోల్డ్ వాటర్ పోసిన మాన్వి డెలివరీ అప్పుడు తీసుకుందనమాట, మంచి మాన్వి డెలివరీ, నా డెలివరీ అప్పుడు తీసుకొచ్చిందనమాట హాస్పిటల్లో. అలాగే నా కాపర్ బాటిల్ అయితే నేను కాలేజ్ డేస్లో తీసుకున్నాను. అసలు ఎక్కడ పోయిందో ఏమో దొరకట్లేదండి అస్సలు. ఈ మధ్య పోయింది, మనకు బర్త్డే అయిపోయినాక అసలు కనిపించట్లేదు ఇంకా. అసలు ఎట్లా పోయిందో ఇంకా మన వాళ్ళు ఎవరైనా బయట పెట్టి మరి బయట పెట్టి మర్చిపోయిర్రా లేదు అనేసి అంటే ఎట్లా పోయిందో అసలు ఏం దొరకట్లేదు, అసలు ఎంత చూసినా దొరకట్లేదండి నిజంగా. చాలా ఇయర్స్ అదైతే కాపర్ బాటిల్. నేనైతే నా కాలేజ్ డేస్లో ఎంబీఏ తీసుకున్న కనీసం 6-7 ఇయర్స్ అవుతుందండి ఆ బాటిల్ అయితే, ఇప్పటి వరకు ఉంది, కాకపోతే పోయింది. ఏమో ఒకటే స్టీల్ బాటిల్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే నా దగ్గర. మా అనుపాప కూడా సపరేట్ ఉంది రెండు స్టీలు, ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు అనేసి అంటున్నారు కదా, సో చాలామంది స్టీలే యూజ్ వాడుతున్నారు. మాకైతుంది లేదంటే మా అన్నకి అవుతుంది. ఇది వచ్చేసి 200 పడింది అనమాట. సారీ 120 రూపీస్కి వచ్చింది ఇది, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫిల్టర్స్, ఇవి వచ్చేసి టీ ఫిల్టర్స్. ఇలా ఉంటే ఈజీగా టీ వచ్చేసి మనకు మంచిగా అందులో పడుతుంది. లేదు అని అంటే ఇది లేకుంటే ఇలా ఉందనుకోండి తీసుకోవచ్చు, తీసి కూడా మనం కడుక్కోవచ్చు అనమాట. ఇలా ఉందనుకోండి సైడ్కి పోతూ ఉంటుంది టీది, అందుకే ఇదైతేనే బాగుంటుంది అనేసి ఈసారి ఇలా తీసుకొచ్చాను. ఎప్పుడు తీసుకురాలి ఇట్లా, అమ్మ వాళ్ళ ఇంట్లో చూశాను బాగుంది అట్లా అనేసి ఒక 2 తీసుకొచ్చాను. ఒకటి 50 రూపీస్ పడింది. క్వాలిటీ అంత నార్మలే ఉంది లేండి. కానీ ఇది వచ్చేసి ఇదిగోండి కలర్ ప్లేట్. ఇది ఇందులో ఏంటి బ్రష్ వచ్చింది, అలాగే ఇన్ని కలర్స్ వచ్చినాయి. వాటర్ పోసి మనం ఇట్లా కలర్ వేసుకోవాలి పేపర్ మీద. ఊరికే తీసుకొచ్చా, 49 రూపీస్ పడింది అనమాట. ఇది వచ్చేసి ఏది చూసినా నచ్చుతుందండి, మనం ఎటన్నా వెళ్ళినప్పుడు నచ్చితే తీసుకోవాలి అనేసి అనిపిస్తుంది అనమాట. వాటి మీద పోనీ అనేసి తీసుకొస్తూ ఉంటాం, తక్కువనే కదా కాస్ట్ అనేసి. 50 రూపీస్ అండి. ఇది కూడా అంతేనండి, ఇది 50 రూపీస్ ఏమో పడింది, ఇది 30 రూపీస్ ఏమో పడింది. అది ఇక్కడ తీసుకున్నాం అనుకోండి ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనేసి సరేలే అనేసి తీసుకొచ్చాను అక్కడే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ప్లేట్, బుల్లి ప్లేట్ మావి పాప కోసం టిఫిన్ ప్లేట్ అనమాట. మనము సిలికాన్ అనేసి వస్తుంది ఓకే, అదేమంటారు అదే జార్స్ ఉంటాయి కదండి మనవి, ఆ టైపు తీసుకొచ్చాను ఇంతకుముందు. హౌస్ షిఫ్టింగ్ అప్పుడు ఒకటి పగిలిపోయింది అనమాట. అవి కొంచెం కేరింగ్ ఉండాలి. అలాగే ఇంకొకటి కూడా తీసుకొచ్చాను, మళ్ళీ డిమార్ట్ వెళ్ళినప్పుడు చూపించాను కదా మీకు తీసుకొచ్చాను అనేసి. నిజంగా ఇవైతే ఎంత కింద పడ్డా పగలవు అనమాట, చుట్టుపోతే కావచ్చు కానీ పగలవు. చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి 99 రూపీస్ అనమాట. మాకు కూడా సేమ్ ఇట్లాంటివే పెద్దవి, కాకపోతే మావి కూడా గంతే కాస్ట్, చిన్నది కూడా గంతే కాస్ట్ ఉందన్నమాట. ఇంకా చిన్నవాడికి ఎక్కువ కాస్ట్ ఉంటుంది. మనం కుక్కర్లో చూస్తాం కదండి, పెద్ద పెద్ద కుక్కర్లకేమో 500 600కి వస్తుందా, చిన్న కుక్కర్ వచ్చేసి 1200 1300 అలా ఉందన్నమాట. 2 లీటర్స్ది, 1 లీటర్ది కూడా 3 లీటర్స్ 4 లీటర్స్, ఇంకా సైజ్ పెరుగుతుంటే తక్కువ కాస్ట్ ఉంటుంది, సైజ్ చిన్నగా వస్తుంటే ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. ఇది బాగుంది, మంచిగా నచ్చింది నాకు, చూడగానే బుల్లిగా అనిపించింది, మాని పాపకు బాగుంటుంది కదా అనేసి టిఫిన్లో తిన్నీకి అనేసి తీసుకున్నాను అనమాట. ఇది ఇంతే అండి తీసుకుంది. ఇంకా నేను ఇంకేం తీసుకున్నా అంతే, ఏం తీసుకోలేదు. ఇక బ్యాగు అంటే నేను రెండు బ్యాగులు ఆల్రెడీ ఒకటి ఫుల్ అయిపోయి వచ్చింది. ఒకటి ఇది వచ్చేసి వాటర్ బాటిల్స్ ఓన్లీ స్నాక్స్ అలా చిన్న చిన్నగా ఉన్నాయి అంతే. ఇలా పడితే పట్టేవి అనేసి ఇది ఒకటి 60 రూపీస్ బ్యాగు, మళ్ళీ అన్నీ ఇందులోనే పట్టేసినాయి. నేను మళ్ళీ 3 బ్యాగులు అయితే మళ్ళీ బస్ ఎక్కడం దిగడం ఇబ్బంది అవుతుంది, అందుకే తీసుకున్నాను అనమాట. ఇది 60 రూపీస్ బ్యాగ్, ఎందుకంటే వేస్ట్ నిజంగా. ఇంకేమన్నా వస్తూ వచ్చేదన్నమాట చిన్నది ఏదన్నా, సర్లేండి ఫైనల్లీ తీసుకున్నాను. ఓకేనా.
ఫ్రెండ్స్ ఇవండి నేను తీసుకొచ్చిన. ఇంక ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టేసేయాలి. అలాగే చూపించాను కదా ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి. క్లీన్ చేయకముందు ఎలా ఉంది, క్లీన్ చేశాక ఎలా ఉంది, మొత్తం క్లీనింగ్ దంతా మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెట్టేస్తాను. లెంత్ ఎక్కువైపోతుంది అనేసి పెట్టట్లేను అనమాట. ఇదండి బ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా.